హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం కందిపొడి చేసుకుందాం. వెనకటి రోజుల్లో పెళ్ళిళ్ళలో ఖచ్చితంగా చేసేవాళ్ళు. అందుకని మనం అది ఎలా చేయాలో చూసుకుందాం. బాండి పెట్టి కందిపప్పు వేయించండి. బాగా చక్కగా ఒక బాండి పెట్టేసుకొని అది వేడి పెట్టాక కందిపప్పు వేయించి తీసాక మినప్పప్పు, అలాగే పచ్చిశనగపప్పు, తర్వాత పెసరపప్పు, ఈ మొత్తాన్ని వేయించి ఒక పళ్ళెంలోకి పెట్టి చల్లారనివ్వండి. దాని మీద ఒక గుప్పిడు పుట్నాల పప్పు, అదేనండి వేయించిన శనగపప్పు వేసేయండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ తిప్పండి, కొంచెం గరుగ్గా ఉంచండి. తర్వాత దాన్ని తీసి బౌల్లోకి తీసి పెట్టుకోండి. తీసి పెట్టుకున్న తర్వాత ఉప్పు, కారం, జీలకర్ర మాత్రం చేత్తోనే నలిపి వేసేయండి. ఇంగువ అన్నీ వేసి బాగా కలిపి రెడీ చేసేయండి. ఇది వేడి వేడి అన్నంలో తింటుంటే చాలా బాగుంటుంది. ఇది మన ఆంధ్ర స్పెషల్ అండి. ఇది లేకుండా వెనకటి రోజుల్లో చెప్పాను కదండి, పెళ్ళిళ్ళలో ఇస్తరు నిండుగా లేదనేవాళ్ళు. ఈ కందిపొడి కనుక వేయకపోతే కనుక ఖచ్చితంగా వేయాలి. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది.